Hello friends, welcome to my channel. మంగళవారం రోజు దొడ్డుప్పుతో ఇలా పరిహారం చేస్తే ఏమి జరుగుతుందో ఇప్పుడు చెప్తాను. మీ జీవితంలో ఊహించని విధంగా అద్భుతమైన ఫలితాలు కలగాలంటే మంగళవారం ఉప్పుతో ఏం చేయాలో చెప్తాను. పరిహార శాస్త్రంలో దొడ్డుప్పుతో విశేషమైన ప్రాధాన్యత ఉంది. మంగళవారం దొడ్డుప్పుతో పరిహారం చేస్తే ఊహించని విధంగా అద్భుతాలు జరుగుతాయి. మంగళవారం రోజు ఒక గాజు గిన్నె తీసుకొని అందులో దొడ్డుప్పు వేయాలి. తర్వాత 7 లవంగాలు కానీ 11 లవంగాలు కానీ తీసుకొని అక్కడక్కడ ఇలా పెట్టుకోవాలి. ఇలా గాజు గిన్నెలో ఉప్పు ఈ లవంగాలు పెట్టుకున్నాక మనం ఈ గిన్నెను తీసేసుకొని చేత్తో పట్టుకొని ఇల్లంతా తిరగాలి. తర్వాత ఎవ్వరికీ కనిపించని చోట ఆ గాజు గిన్నెను పెట్టాలి. ఇలా చేయడం వల్ల తొందరలోనే అద్భుతమైన ఫలితాలు మీకు ఖచ్చితంగా కనిపిస్తాయి. భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఈ పరిహారం చేస్తే మనకి మంచి జరుగుతుంది. ఆర్థిక పరంగా కానీ సమస్యలు, గొడవలు ఏమైనా ఉన్నా కూడా పోతాయి. ఇలా మంగళవారం ఈ దొడ్డుప్పుతో ఇలా పరిహారాన్ని, లవంగాలతో పరిహారం చేసుకోండి. ఫ్రైడే కూడా చేసుకోవచ్చు, కానీ మంగళవారం చేస్తే ఇంకా మంచిది. I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.